హాయ్ అండి, బాగున్నారా? ఇప్పుడు టైం వచ్చేసి అయితేనేమో 3 అయింది. ఇంకా మేకపిల్లల్ని తెచ్చేసాడు కదా బావ, 8 అయితే తెచ్చేసాడు. ఇంకా అయితే పొద్దున్న తోలితేనేమో తెగ తిప్పించేసినాయి. ఇంకా 8 తాలపు అలుపు వచ్చేసి ఇంక మేము కూడా అయితే ఇంకా దొడ్లో వదిలేసాము. ఇంకా మా ఇంటి ఎదురు తాతయ్య వాళ్ళు మేకలు కొన్నారు. మేకలు కొనేసరికి ఇంకా మేకల్లో కలిపి ఇంకా బావ అయితే మేకలు తోలుకొని వెళ్ళేసాడు. ఇంకెప్పుడు ఇంట్లోనే ఉంటే ఇంకెట్లా అని చెప్పి ఇంక బయటకు అలవాటు చేయడానికి అయితే బాగా తీసుకెళ్ళేసాడు. ఇంక నేనైతే ఇంట్లో పనులు అయితే చేయాలి. ఇంకా దొడ్డు ఊడిసి ఇంకా అంట్లు కసువు గుడ్లు అయితే చాలా ఉన్నాయి. మళ్ళీ అది కాక అది వచ్చేసరికి ఇంక మొక్కలు నాటాం కదా, అదిగోండి మొక్కలు మొలకలు కూడా వచ్చేసినాయి. గోగులు అయితే పెద్ద అయినాయి. ఇంకా అయితే బ్యాక్ కెమెరా పెట్టి అయితే చూపిస్తాను ఎలా ఉన్నాయో. ఇంక ఈ మొక్కలకు నీళ్ళు జిమ్మి ఇంక బట్టలు మడతేసి ఇంకా అదంతా క్లీన్ చేసి ఇంకా కొంత ఎత్తి ఇంకా అదంతా ఎత్తేసి ఇంకో పక్కన అయితే పోయాలి. నేనైతే మామూలుగా పనులు చేసుకున్నాడు బావ అయితే ఇవి వచ్చేసరికి వీడియో తీయని చెప్పేసాడు. అందుకని చెప్పి నేనైతే పనులన్నీ వరుసగా చేసుకుంటాను. ఎలా చేసుకుంటానో చూసేయండి, వీడియో అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే మొక్కలు చూపిస్తాను చూడండి. అయిగోండి, ఫస్ట్ వచ్చేసరికి బెండకాయలు నాటాము. తర్వాత చిక్కుళ్ళు, గోంగూర. అదిగోండి గోంగూర అయితే ఎమ్మటనే వచ్చేసింది కదా, వచ్చేసింది గోంగూర. గోంగూర తర్వాత టమాటాలు అవి నాటేసాము. సుబాబులు ఉండేవి కదా, ఇంకా అయితే ముందు సుబాబులు వచ్చేసినాయి అండి. ఒకరోజు పేకాలి. సుబాబులు అయితే చాలా వచ్చేసినాయి అన్నీ అవే. వీటి మధ్యలో అయితే సుబాబులు కూడా కలిసేసినాయి. అయిగోండి ఆకుకూరలు ఇటు కూడా వచ్చేసేసాము. ఇటు కొంచెం మొలకలు వచ్చేసినాయి. ఇంక ఇటు ఎక్కువ వాటర్ జిమ్మేసేయాలి. అదిగోండి ఆకుకూర మొక్కలు. ఇంకా కొంతమంది మట్టిలో మొల వేసా అనేసి అన్నారు కదా, అంతకుముందు ఇక్కడ ఎరువు ఉంది, అదే కెర్ర మట్టిలో అయితే మొక్కలు అయితే బాగా మెరుస్తాయి కదండి, బాగా మొక్కలు వస్తాయి అని చెప్పేసి మేము నాటేసాము నమ్మకంతో అయితే వచ్చేసినాయి. అయిగోండి ఒక బావ అయితే గొర్రెల దోలకి వెళ్ళాడు. ఆకైతే కట్టేసాం కదా, ఒట్టి ఆకే తింటే ఎట్లా అని చెప్పేసి అదిగోండి ఇది ఇంతవరకు ఊడి చేస్తే ఇంకా పని అయిపోయింది. ముందు అయితే అంట్లు తోముకుంటాను, మొదలు పెట్టేసాను.
అయితేనేమో చూపిస్తే బాగా.
ఇంకా బావ అయితే పని అది ఆగు తేడానికి వెళ్ళినప్పుడైతే అంట్లు బయట వేసుకున్నాను. తొందర అంతలోకి బావ వచ్చేసాడు, ఆకు తెచ్చి ఇక్కడ వేసి ఇంక పోయాడు. ఇంకా అంట్లు బయట వేసుకున్నాం కదా, ఇంక అంట్లు తోముకుంటాను.
చిన్న బేషన్ లేదు, అండల్ స్టాండ్ అయితే కొత్తది సేల్ చేయలేదు కదా, అందుకని చెప్పి దీంట్లో వేసాను. నీడు ఎండే లేదండి. ఇప్పుడు సూర్యుడా ఇప్పుడు కానొస్తున్నాడు కొంచెం. ఇంకా బట్టలు ఆరినాయో లేవో. బట్ట వచ్చేసరికి వచ్చేసి నాయి బావే కదా, ఇంకా బావ షర్ట్ అయితే ఆరలేదు, నా ప్యాంట్ కూడా ఆరలేదు కదా.
చూడాలి.
ఈ రెండు గుడ్లు మడతేసి సర్దేసి ఇంక దొడ్డు ఊడ్చేది ఎలా ఊడుస్తానో శుభ్రం చేసేది తీసి ఆడేసేది మొత్తం చూపిస్తాను చూడండి. చెప్పాను కదండి, దీంట్లో అయితే మేకలు ఉంటున్నాయని చెప్పి శుభ్రం అయితే చేసుకుందాం. ముందు అయితే ఈ ఆకు కింద తొక్కినాయి కదా, తినము. ఈ ఆకు అయితే తీసుకెళ్ళి ఇంకా గ్రీన్ మ్యాట్ కట్టాం కదండి, దాని పక్కన వేసి ఊడవాలి శుభ్రంగా చూపిస్తాను. ఇంక ఊడిసింది ఇంకొకసారి ఊడిసి అయితే మొత్తం కూడా పోద్దాం. అయితే బావ ఇదిగో దీన్ని ఆడ తగిలిచ్చి పెట్టాడు కదా, అది ఊడుస్తుంటే ఇంక అది పడతా ఉంది నా మీదకి వచ్చేసి, అందుకని చెప్పేసి దాన్ని అయితే ఉప్పదీసాను. వీడియో పట్టుకోవడానికి అయితే ఎవరు లేరు, ఇంక నేనే పట్టుకొని వీడియో తీసుకొని శుభ్రం చేసుకోవాలి. సరేనండి, ఇంకా సగం ఓడికైతే ఊడ్చేసాను. ఇంకా ఇది అడ్డమే ఉండదు కదా, ఊడ్చేసి ఎత్తేస్తే ఇప్పుడే వచ్చేసి బాగా ఫోన్ చేశాడు. ఇంకా ఊడ్చేసి పోగు చేసి ఎత్తాలి. నా వంతు అయితే శుభ్రం చేసి ఎత్తేసి పక్కన అయితే వేసాను. తర్వాత అయితే అయితే తీసేస్తాను. ఏందత్త కొద్దిగా టిఫిన్కి పోసేసాను. చేసి మినపప్పు అయితే బియ్యమన పచ్చెనపప్పు అంటే పచ్చెనపప్పు మెంతులు వేసుకుంటే టేస్ట్ వేరే లెవెల్ అయితే ఉండిద్ది. మేమైతే అలాగే నానబోసుకున్నాం, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకైతే శుభ్రంగా కడిగేసి అయితే మిక్స్ చేయాలి. పిండి అయితే శుభ్రంగా అయితే కడిగేసాను. ఇంకా ఇటుకొచ్చేసరికి అయితే వీడియో తీసేటప్పుడు కాకులని కుక్కలని బండ్లని ఏదో ఒకటి అండి అడ్డంకు, నేనే తీసుకొని చేయాలి కదా, విసుగు పుడుతుంది అది సౌండ్కి అయితే. ఈ మినులు అయితే పొట్టున్నాయి కదా, గాలి చేయాలంటారు. నేనైతే పొద్దున ఇన్సిడెంట్ లేకపోతే చాలా పొట్టుండేది, నానబెట్టేసాను. వీటిని గాలి చేయాలంట. ఫస్ట్ టైం నేను గాలి చేయటం ఎలా వస్తాయో.
నాకు రాదత్త, ఫస్ట్ టైం చేయటం. గాలి చేస్తున్నాను. పోసి నీళ్ళు ఉన్నట్టయితే బాగుండేది, మరి నీళ్ళు పోసేసాను కదా, తీస్తాను ఇప్పుడు. ఇలా గాలి చేయాలి, నేనైతే ఫస్ట్ టైం కదా. నాకు ఏమో తక్కువ పోసాను, మేమిద్దరమే కదా అని చెప్పేసి. పొట్టు మామూలుగా లేదండి. గాలి చేస్తే ఇలా వస్తాయి. పొట్టు ఉండకూడదు, పొట్టు ఉంటే ఇంకోసారి మళ్ళీ అవి కడిగితే పొట్టు అనేది పోయిద్ది. పని వచ్చేసరికి అయితే మొత్తం అయిపోయింది. ఇంక ఇది అన్నం కూర బాగా వచ్చేసరికి చేసేయమన్నా, నేను వచ్చేసరికి చేసేయి. సాయంత్రం 5, 6 అయింది కదా, అంతలో పెందలాడి చేసుకుంటే. మీకు చెప్తా మర్చిపోయాం కదండి. ఇంకా మేకలు అయితే మేము పనికి వెళ్ళాం కదా, పని మా బావ వీడియోలో కానీ వస్తూ ఉంటాం కదా, పనికి వెళ్ళింది. ఆ 2 నెలలు అయితే బాగా పనికి వెళ్ళి కష్టపడి ఇంకా ఇంట్లో సరుకులు కాటని ఇంకా మా ఇద్దరి మీద 40,000 అయితే మిగిలిచ్చేసరికి ఉన్న కాంచి ఖర్చు అయిపోతాయి అని చెప్పేసి ఇంకా బావ అయితే ఉంగరం చేయించుకున్నాడు. ఇంక వచ్చేసరికి అయితే శుభ్రంగా కడిగేసుకున్నాను. ఇంకా ఆడ పొట్టుంది, అదైతే పోవట్లేదు. కడిగేసుకొని మిక్సీ వేసేసుకోవాలి. మా కాడ మిక్సీ ఉంటే హీట్ ఎక్కి ఒక్క వాకి హీట్ ఎక్కుతుందని చెప్పేసి అమ్మోళ్ళకి ఇచ్చేసాము, బాగు చెప్పమని చెప్పి. ఈ బజార్లో ఒక నాయనమ్మ అయితే ఉంది, ఇంకా నాయనమ్మ అయితే దగ్గరికి వెళ్ళి అయితే మిక్సీ వేసుకున్నా. మాకు తెలిసిన నాయనమ్మ ఉంది ఇంటి ఎదురే. ఇంకా నాయనమ్మ దగ్గరికి వెళ్ళి మిక్సీ పట్టుకొని ఒకసారి అన్నం కూర వండేది కూడా. మిక్సీ అయితే లేదని చెప్పాను కదా, ఆ నాయనమ్మ దగ్గరికి వెళ్తే మిక్సీ అయితే ఇచ్చింది. నాదైతే హీట్ ఎక్కుతుందని చెప్పి అమ్మోళ్ళ దగ్గర ఉంచేసాను. ఇదిగోండి, ఇంకా పచ్చాన పప్పు వేసాను కదా, కోసిన వేసింది. మెత్తగా రావాలనుకుంటే అన్నం ఉండిద్ది కదా, అన్నం కూడా నీళ్ళలో దీంట్లో కలిపేసుకుంటే సరిపోయింది, విడిగా వేసుకునే పని లేకుండా కొంచెం సాఫ్ట్గా వస్తాయి. మా స్టైల్లో చేసుకుంటున్నాము మాకు తెలిసినట్టు. ఒకసారి ట్రై చేయండి, బాగుంటాయి. బాగలేకపోతే ఇంకా ఏంటి బుజ్జిలా చేసాను బాగలేదని కామెంట్లో పెట్టండి. కానీ నాయనమ్మ అడగంగానే తీసుకో అమ్మా అని చెప్పి ఇచ్చేసింది. ఆ నాయనమ్మ కూడా పిండి మిక్సీ పెట్టిందంట, కడిగి తుడిచి పెట్టుకుంది, పోయి తెచ్చేసుకున్నాను. మిక్సీ కూడా కొంచెం కొంచెం వేసుకొని పట్టుకుందాం.
కొన్ని వాటర్ పోసుకుంటే సరిపోతుంది, లేకపోతే మొహం మెజ్జిమ్మిద్ది. ఇదిగోండి పోసుకునే సరిపోతాయి వాటర్. మూత పెట్టేసి ఇంకోండి మిక్సీ, ఇంకోండి మిక్సీ సెట్ చేసేసాను. పిండి అయితే మిక్స్ చేశాను కదా, మెదిగిందో లేదో చూద్దాం. ఇంకోండి బాగా మెత్తగా మెదిగేసింది.
అమ్మో అత్తగోళ్ళ ధరణి ఉండదు పోయో.
అందుకో ఇంక వీడియో నేనే తీసుకొని అంటే తప్పదు, ఇంక బాగా వెళ్ళాడు కదా, నేనే తీసుకునేది. ఇంక వాయి మెదిగితే ఇంక అయిపోయినట్టే.
అమ్మమ్మ కాదు నాయనమ్మని.
మొత్తానికైతే పిండి మిక్సీ పెట్టే. ఇంకా అన్నం, బియ్యం, కందిపప్పు అరగంట నానబెట్టుకొని కూడా పెందరాడు వండుకుంటే.
ఇప్పుడే పోయాలా? ఏ
ఏ మొత్తానికైతే బియ్యం కందిపప్పు కూడా కడిగి పెట్టేసాను ఇప్పుడే.
బౌలేమి నిద్రపోతుందా?
ఇందాక వీడియోలో చెప్పాం కదా అన్నం కూర అని చెప్పి, అప్పుడు చూపించలేదు ఎందుకంటే సెల్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఇంకా ఛార్జింగ్ మిషన్ వేరే వాళ్ళు తీసుకుపోయారు బావది, ఇంకా బావ వచ్చి తీసుకుపోయాడు. ఇంకా అన్నం పొంగు వచ్చింది, సిమ్లో పెట్టేసాను, కుడుకుతా ఉంది. వచ్చేసి పప్పు ఉడుకుతా ఉంది, కారం వేసుకున్నాను. ఇంకా ఎక్కువ ఇంకా అన్నం కూర కూడా ఉడుకుతూ ఉంది. టైం వచ్చేసరికి అయితే 6, 6:30 ఆ మధ్యలో అయింది. బావ అయితే మేకలను దోలకొచ్చేసాడు. తీసుకొచ్చి నీళ్ళు పెట్టాను, తాగిని ఆకలైన తింటుని అలసిపోయినాయి అయితే ఇదిగో బొబ్బుని నెమరేస్తా ఉన్నాయి. బావ అయితే పోయే చదువుకోండి. బావ ఇటు అలా అడిచినాయా?
హాయ్. చిన్న.
అయిగోండి పప్పు అయితే ఎనుపుతున్నాను చూడండి. ఇందాక బావ వచ్చేసరికి లేట్ అయిద్దని చెప్పి ఉడికిన తర్వాత అంతే ఉంచాను. బాగా ఆకలి అవుతుందని చెప్పలేక ఇప్పుడు ఎనుపుతున్నా. ఉడుకుడుకు తింటే బాగుండిద్ది అని చెప్పి. రెండు ఇందాక ఇలా కొంచెం వేస్తా, టమాటాలు ఎక్కువ వేసాం కదా.
గుంటూరు కారం ప్రీ రిలీజ్.
గుంటూరు కారం.
పప్పు అయితే ఎనుకున్న మెదిగింది, సాల్ట్ వేసుకున్నాం. నీళ్ళు కూడా పోయాలి, సరిపోయింది. చిక్కగా గొట్టాల్లో కనంలో సరిపోయింది.
కొన్నాళ్ళు తల్లి.
సరిపోయింది. తాలింపు వేయాలి. తాలింపు వేసి గొట్టాలు వేపేస్తే అయిపోయి. పప్పు అయితే ఎనిపోయాను, తాలింపు అయితే వేయాలి చూడండి. కొంచెం సరిపోయింది తాలింపు కదా. ఇంకా ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కింది, తాలింపు గింజలు వేసుకున్నాం. ఉల్లిపాయలు కూడా వేసుకున్నాం. ఇంకా తాలింపు వేసే కదండి, అయితే వచ్చేసి ఎగుతూ ఉన్నాయి. ఇంకా వీటిలో నంచుకోవడానికి బాగా వచ్చేసరికి గొట్టాలు చేయమన్నాడు కదా, గొట్టాలు కూడా చేద్దాం. ఇదిగోండి ఆయిల్ పోసి పెట్టుకున్నాను. ఇంక ఆయిల్ హీట్ ఎక్కాలి. టేస్టీగా ఉండాలంటే ఇదిగోండి వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, ఇదిగో నేనైతే వేసుకున్నాను వెల్లుల్లిపాయని. పప్పు గుత్తాను అలా కొట్టి దీంట్లో వేసుకుంటే స్మెల్ వచ్చి అసలు బాగుంటుంది, బాగా టేస్టీగా కూడా ఉండిద్ది. ఒకసారి ట్రై చేయండి తప్పకుండా పప్పులో అయితే. ఇదిగోండి తాలింపు అయితే బాగా ఎగుతూ ఉంది కదా, తాలింపు వచ్చేసరికి బాగా ఎగుతూ ఉంది. పప్పు వేసుకున్నాం. ఇంకా గిన్నె ఖాళీ అయింది. ఇంకోండి పప్పు మరిగిందాక మూత పెట్టుకున్నాం. అన్నం వచ్చేసరికి ఇందాక వండేసాను. గొట్టాలు
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మంగళవారము ఈ సాయంకాలం సమయంలో సహోదరుడు రామయ్య గారి ఇంటి వద్ద సువార్త కూడికను ప్రకటించిన రీతిగా ఆరంభించబోతున్నాము.
మాడితే అసలు తినడం, చేసినవన్నీ వేస్ట్ అయిపోతాయి.
దైవదాసులు మన మధ్యకు వచ్చి ఉన్నారు. మీరు కూడా మీ పని కార్యాలు ముగించుకొని ఈ గృహం చెంతకు రావాలని ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం.
స్టీల్ వేయలే కోరుకునే కాగింది నూనె.
రండి, దేవుని మాటలు వినండి, దేవుని మాటలను
అన్నలు
నూనె కారుగా నూనె అడవని.
మారు మనసును, ఆశీర్వాదమును పొందుకొనవలనని ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం.
ఇవాళ ఈవినింగ్ డైలీ వ్లాగ్ వచ్చేసరికి అయితే ఇదండి. ఇంక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, రేపు మరో వీడియోతో కలుద్దాం.